Welcome to R K Kanna creations. Friends, మరి అరవై రెండు సైజులో ఉన్నటువంటి సేద్య పెద్దలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తుమ్మలపాలెం మండలం తుమ్మలపాలెం గ్రామం నుంచి రైతు పోతురాజు శంకర్రావు గారు అమ్మకానికి పెట్టారు. ఈ యొక్క అడ్రస్ వచ్చేసి గుంటూరు నుంచి పదహైదు కిలోమీటర్లు, అదేవిధంగా చిలకలూరిపేట నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రెండు కూడా ఆరారు పళ్ళల్లో ఉన్నాయి. అరవై రెండు సైజు, తన్నుడు పొడుసుడు లాంటి అలవాట్లయితే లేవు. మరి సుడుసుక్కలు ఎలాంటి పొరపాట్లు లేవు. మరి చిన్న పిల్లలనైనా సరే తన్నడం కానీ పొడసడం కానీ అలవాట్లయితే లేవు. మరి అదేవిధంగా ఇసుక బండికి కానీ సేద్యానికి కానీ ఏ పనికైనా సరే పని పర్ఫెక్ట్గా ఉంటుంది. షేరేసి ఆరు నెలలు అవుతుంది. మరి వీటి రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. Nine double five three nine seven three five zero two, తొమ్మిది ఐదు ఐదు మూడు తొమ్మిది ఏడు మూడు ఐదు సున్నా రెండు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు పోతురాజు శంకర్రావు గారు మీకు అందుబాటులో ఉంటారు.
రాముడు లగెత్తుతున్నాడు రా.
మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి మంచి పనితనం ఉన్నటువంటి మంచి సైజులో ఉన్నటువంటి ఎద్దులు, మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఏదో టైంపాస్కి అయితే చేయకండి, రైతులను ఇబ్బంది పెట్టకండి. మరి రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క ఎద్దులు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎక్కడ నుండి చూస్తున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.
నిలబండి, అట్ట నిలబండి.
అప్పుడెత్తనా? బండి మీద వచ్చావా?